Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి వీడియో చూపిద్దామని వచ్చేసాను. యాక్చువల్గా ఇది వచ్చేసి ఒకటి 1000 గజాల ప్లాట్ అనమాట. 5 ప్లాట్లు, 200 గజాల ప్లాట్లు, 5 ప్లాట్లు కలిపి పక్క పక్కనే ఉన్నాయి. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ కనబడుతున్నది వచ్చేసి డాంబర్ రోడ్ అనమాట. సో ఈ డాంబర్ రోడ్డు నుంచి జస్ట్ మనకు ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో మనకు హైవే కూడా కనబడుతుంది. మీకు ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ హైవే మీద ఏవైతే కమర్షియల్ మొత్తం ఆ బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయో అది యాక్చువల్గా బెంగళూరు హైవే అనమాట. అది మీకు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ వెహికల్స్ కనబడతాయి అక్కడ వెళ్ళేది. సో అది హైవే అనమాట. జస్ట్ ఒక 500 to 600 metres లోపలికి వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒకటి గ్రామ పంచాయతీ లేఅవుట్లో మనకు వచ్చేసి 1000 గజాల ప్లాట్ అయితే ఉంది. మొత్తం 5 ప్లాట్లు పక్క పక్కన ఉంటాయి. మీకు 5 ప్లాట్లు చూపిస్తాను. సో యాక్చువల్గా ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల వచ్చేసి ఒక 3-3.5 కిలోమీటర్ ఉంటుంది. అట్లానే మనకు పోలేపల్లి SEZ కూడా ఒక 3-3.5 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. అయితే ఇది మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకోటి విషయము, ఇక్కడ మీరు కాలేజ్ ఇది ఏదైతే కనబడుతుందో అది డిగ్రీ కాలేజ్ అనమాట. ఇదంతా కూడా హాస్టల్. అయితే మొత్తం ఇదే 40 ఫీట్ల రోడ్డు మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నాం కదా. సో ఈ డాంబర్ రోడ్ నుంచి డైరెక్ట్ వెంచర్ రోడ్ అనమాట. ఇది 40 ఫీట్ రోడ్డు. ఈ 40 ఫీట్ రోడ్డుకు మనకి మొత్తం 5 ప్లాట్స్ కలిపి ఉంటాయన్నమాట. 61, 62, 63, 64, 65 ప్లాట్స్. అయితే దీంట్లో ఇక్కడ ఏమైందంటే ఇక్కడ బండ ఉండడం వల్ల బ్లాస్టింగ్ చేశారు. అయితే ఏదన్నా 1000 గజాలు ఒక ఆల్రెడీ బండలు కూడా బ్లాస్టింగ్ చేశారు. ఈ బండలు కూడా మనం కావాలంటే వాళ్ళు క్లియర్ చేసి ఇస్తా అని చెప్పినారు. మొత్తం కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్న ప్లాటు ఇది ఫస్ట్ ప్లాట్ అనమాట. ఇక్కడ కనబడుతున్న ఇక్కడ రాయి నుంచి ఇక్కడ 65 అని ఉంది కదా. సో ఇక్కడ నుంచి ఇక్కడ 65 అని ఉంది కదా. ఇది వచ్చేసి ఇది ఒక ప్లాటు 30-60 సైజులో. తర్వాత నెక్స్ట్ వచ్చేసి 64 అనమాట. ఇక్కడ కనబడుతున్న ఈ రెండు రాళ్ల మధ్యలో ఇది కూడా 30-60 సైజులో ఉంటుంది. ఇది మొత్తం ఇక్కడ వరకు 2 ప్లాట్లు. ఇది మనకి ఏదైతే కనబడుతుందో 63 అనమాట. ఇది 200 గజాలు, సేమ్ 30-60. తర్వాత ఇక్కడ కనబడుతున్న ప్లాట్ వచ్చేసి ఫోర్త్ ప్లాట్ అనమాట, 62. ఆ తర్వాత ఇక్కడ కనబడుతున్న ప్లాట్ వచ్చేసి 61 అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక 1000 గజాలు 40 ఫీట్ల రోడ్డుకు ఉంది. సో ఇక్కడ మీరు రోడ్డు ఫేసింగే మీకు ఇది దగ్గర దగ్గర వచ్చేసి 90, 150 రోడ్ ఫేసింగ్ ఉంది చూడండి. 40 ఫీట్ల రోడ్ ఫేసింగ్లో 150 ఉందన్నమాట అడ్డము. పొడవు వచ్చేసి ఇప్పుడు 60 అవుతుంది. సో మొత్తం 1000 గజాల ప్లాటు. దీన్ని మంచిగా బేస్మెంట్ కట్టుకొనేసి నీట్గా చేసేసి మొత్తం సెటప్ చేసుకుంటే ఒక 1000 గజాల ప్లాట్ అయితే మనకు చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి ఫ్రెండ్స్. మీ డీటెయిల్స్ కోసం నేను నా డీటెయిల్స్ కోసం మీకు నంబర్ ఇస్తాను, కాల్ చేయండి డీటెయిల్స్ కోసం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అన్ని బిల్డింగ్స్ రెంటల్ పర్పస్ కట్టినాయి మొత్తం కూడా. చిన్న ఇది మంచిగా ఏదన్నా ఫ్యూచర్లో ఇక్కడ ఏదన్నా కట్టినా కానీ మీకు రెంటల్స్ వచ్చే అవకాశం ఉంది. హైవేకు జస్ట్ దగ్గర ఉంది కాబట్టి. సో ఇదైతే మొత్తం 1000 గజాల ప్లాట్ అనమాట. సో మొత్తం వాళ్ళు మీకు కావాలంటే ఈ బండలు అవన్నీ క్లియర్ చేసేసి లెవెల్ చేసి ఇస్తామని చెప్పారు. సో వాళ్ళకి రేట్ కుదిరితే మనం మాట్లాడేసుకోవచ్చు. కొంచెం అర్జెంట్ బేస్ మీద ఉంది. సో పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను. Thank you.